జై Shriram. Rajamahendravaram arts creative cultural association రాకా Rajamahendravaram వారు శనివారం 13/3/2021 తారీఖు సరస్వతి ఘాట్లో ఆనాడు బాలుగారు ఆలపించిన శ్రీరామ రామం భక్తి గీతాల ఆడియో సీడీల ఆవిష్కరణ రేపు సరస్వతి ఘాట్లో ఆవిష్కరించబోతున్నాం. ఈ సీడీలు ఉచితంగా పంపిణీకి రంగం సిద్ధం చేసుకున్నాం. డాక్టర్ టి నారాయణరావు గారు ఈ పాటల రచయిత, వ్యాఖ్యాత. ఈ క్యాసెట్లో తొలి పలుకులు చెప్పిన వారు మా అధ్యక్షులు డాక్టర్ కంటే వీరన్న చౌదరి గారు, రాకా రాజమహేంద్రవరం. వారి సహకారంతో వారు మాకు పూర్తి హక్కులు ఇచ్చారు ఆ సీడీ పైన. కనుక మేము ఈ సీడీలను శ్రీరామ రామం అనే ఒక టైటిల్తో ఉన్నటువంటి భక్తి గీతాల 6 పాటల ఈ సీడీని ఆంధ్ర రాష్ట్రం నలుచెరుగుల వినిపించాలని, కనిపించాలనే ఉద్దేశం. చక్కగా పాడినారు కీర్తిశేషులు పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారు. వారు మాకు మంచి మిత్రులు, మా శ్రేయోభిలాషి. వారు లేరన్న బాధ కూడా ఈవేళ మనం వెలిబుచ్చుకునేదానికి రేపు ఆ విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈ సభకు మన రాజమహేంద్రవరం సంబంధించినటువంటి భక్తులు, బాలసుబ్రహ్మణ్యం గారి ప్రియమిత్రులు చాలామంది ఉన్నారు ఈ ఊర్లో. వారందరినీ ఆహ్వానిస్తున్నాము. అలాగే ఉప్పాడ నుంచి, కాకినాడ నుంచి, తణుకు నుంచి, పెద్దాపురం నుంచి, వివిధ ప్రాంతాల నుంచి కొంతమందిని ఆహ్వానిస్తున్నాము. వారికి ఉచితంగా వారి వారి ప్రాంతాల్లో ఈ సీడీలు పంపిణీకి ప్రతి గుడిలో, ప్రతి ఇంట్లో ఇవి మారు మ్రోగాలనేసి అనేది మా ఆకాంక్ష, మా తపన. జై శ్రీరామ్.
SS Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.